ನಾವು ಇಷ್ಟದಿಂದ ತುಂಬ ತುಂಬ ಅವರು ಒಳ್ಳೆಯ ಆಗಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ ಆಲ್ ದಿ ಡಿ ಕೋಟ ಪೊಲೀಸು ಚಿತ್ತೂರು ಫುಲ್ ಪೊಲೀಸು ಎಸ್ ಪಿ ಸಾಹೇಬರು ಡಿ ಎಸ್ ಪಿ ಆಲ್ ಸರ್ಕಲ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಆಲ್ ಆಲ್ ದಿ ಪೊಲೀಸ್ ವಿ ಆರ್ ವೆರಿ ಥ್ಯಾಂಕ್ಫುಲ್ ಫಾರ್ ಗೆಮ್ ಮೇಮೂ ಇಂಥ ಟ್ಯಾ ಎಂಥ ಥ್ಯಾಂಕ್ಸ್ ಎತ್ತೆ ಕೂಡ ಅದು ತಕ್ಕವೇ ಅಂಥ ಥ್ಯಾಂಕ್ಸ್ ಮಂದಿ ಐಟಮು ರೆಡ್ ದಿನ ವಿನ್ ಫಾರ್ಟಿ ಏಟ್ ಅವರ್ಸ್ನಲ್ಲಿ ಒಂದು ಕೇ ಸಿಕ್ಕಿ ಆ ಸೇಫ್ ಹೆಚ್ಚಿನವರು ಸಹ ಥ್ಯಾಂಕ್ಸ್ थ्याङ्क्स टु ऑल द थिंग्स थ्याङ्क यू सर आपरच्युनिटी दिस्को हैन मन्वादर नि यो यो ब्यागले पनि मेरो उठछ नि नि दे पानी दिदेगा सर यसको सर तेन नसाफियो आइफोटोले फदरन शाह いいですね。 అందరికీ నమస్కారం ఈరోజు వీకోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయిల్ని పట్టుకొని అలాని కోయిన సో మొత్తం రెండు మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది సో ఆ మొత్తం బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దారి దొప్పిడి బీకోట లిమిట్స్ ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమారు ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు ఇదే రకంగా రెండవ తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోటా లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు సో మనకి మూడవ తేదీ అయిన సమాచారం వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాను ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారు మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కార్లో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రం అనే వ్యక్తి అతను మనం ఏటుగా యాడ్ చేశాము ఈ ముఖము ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను అనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన బీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశారు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటిని కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేశాము ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ సో మొత్తం పదమూడు మందిని మనం ఐడెంటిఫై చేశాము ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారు అనే వ్యక్తి ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ అనే వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు కేజీఎఫ్ ఎందులోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ఘ వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవలే వాళ్ళిద్దరిని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేసినట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది మనం ఫర్దర్ గా ఎంక్వైరీ చేస్తున్నాము మరి ఎంతవరకు తీసుకొని వస్తున్నారు ఏ షాప్ నుంచి కొన్నారు ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి మన స్టేట్ కి అంత సంబంధం లేదు তা না মানে বাস ঠিক আছে ডেটা রেডি চেরা চ্যাট